ఒక యాపిల్ తోట దగ్గర ఉన్నాం అనమాట. జర్మన్లో ఎక్కువ యాపిల్స్ కూడా ఇక్కడ పండిస్తారనమాట. ఇప్పుడు కటింగ్ దశలో ఉంది ఇది యాపిల్. యాపిల్ చూడండి మీరు, విపరీతంగా కాసిందనమాట. అంటే సాలు మధ్యనైతే మనకి ట్రాక్టర్ బట్టే గ్యాప్ కనిపించింది. చెట్టుకు చెట్టుకు మధ్య అయితే నాకు తెలిసి 3 అడుగులు 4 అడుగుల లోపే ఉంటుంది. కానీ సాలు సాలుకు మధ్య అయితే కొంచెం గ్యాప్ ఇచ్చారు. నాకు తెలిసి ఒక 10 అడుగులు ఉండొచ్చు. కానీ చెట్టుకు చెట్టుకు మధ్య అయితే చూసారు కదా, 3-4 అడుగులు ఎక్కువ అంతే. 3 అడుగులు ఉంటుందేమో, లేకపోతే 4 అడుగులు అంతే. అంత దగ్గరలో ఈ చెట్లు అయితే వేసారనమాట. అంటే నాకు తెలిసి మండలు కూడా కత్తిరిస్తారేమో ప్రతి అంటే 1 ఇయర్ 2 ఇయర్స్ తర్వాత ఒకసారి కత్తిరిస్తారో ఏందో తెలియదు. కానీ ఆ మొదలు చూస్తారా, మొదలు చూస్తేనేమో కొంచెం లావు అనిపించింది. చెట్టు హైట్ మాత్రం కొంచెం తక్కువ ఉంది. ఇక్కడ చూసారుగా ఇళ్ళల్లో కూడా యాపిల్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ బజార్ల బట్టి ప్రతి ఇళ్ళల్లో మన దగ్గర జామ చెట్లు అవి ఉంటాయి కదా, అట్లానే ఇక్కడ ప్రతి ఇంటి దగ్గర ప్రతి రోడ్డు ఎమ్మటి ఎక్కడ పడితే అక్కడ మీకు యాపిల్ అయితే కనిపిస్తూనే ఉంటుంది. ప్రతి ఒక్క చోట మీకు యాపిల్ అయితే ఉంటుంది అనమాట. యాపిల్ తోటలు కూడా చాలా బాగుంటాయి, చాలా పెద్దగా ఉంటాయి. ఇది కాయ కాసింది కదా, మామూలు కాయలేదనమాట, విపరీతమైన కాసింది. అది ఉన్న చెట్టు కొంచెం కానీ అది మామూలు కాయలేదు. మనకి ఆకులకి మధ్య కనపడతలేదు కానీ ఆ గ్రీన్ ఆకులు ఆ లైటింగ్కి అసలు దగ్గర పోయి చూస్తే అయితే అసలు మామూలుగా లేదు. మనకు చింతకాయ అంటాం కదా, చింతకాయ కాడికి ఎక్కువ కాసింది అది, అట్లా కాసింది అనమాట ఈ యాపిల్. అంటే రకాలేంటో తెలియదు కానీ కొన్నేమో మామూలుగా రెడ్ కలర్ ఉన్నాయి, కొన్నేమో మామూలుగా కొంచెం లైట్ గ్రీన్ కలర్ ఉన్నాయి, అంటే లైట్ ఆకుపచ్చ కలర్ ఉన్నాయి. ఇట్లా మొత్తం మనకు ఎక్కడ చూసింది. ఇప్పుడు జర్మన్లో ఇప్పుడు కటింగ్కి వచ్చిందనమాట. ఇప్పుడు అంటే ఒక్కొక్క దేశంలో ఒక్కొక్కసారి కటింగ్కి వస్తూ అంటారు, మనకు కూడా క్లారిటీగా లేదు. కానీ ఇక్కడ మాత్రం ఇప్పుడు కటింగ్ దశలో ఉందన్నమాట. ఇక్కడ చూసారుగా మీకు సాలుకి సాలుకి గ్యాప్ ఇచ్చిన, అంటే దాంట్లో ట్రాక్టర్ తిరగటానికి ఇది అదంతా మన ట్రాక్టర్ అయితే ఈజీగా పోతుంది. పెద్ద ట్రాక్టర్లో పోతున్నాయి, వాళ్ళ పెద్ద ట్రాక్టర్లే ఈజీగా పోతా ఉన్నాయి. వీళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ ఈ చెట్లన్నింటినీ దులుపుతారు అనుకుంటా నాకు తెలిసి. అంటే మిషన్ పెట్టే ఆ చెట్టును ఊపితే కాయలు రాలేటట్టుంది. తర్వాత వీళ్ళు గ్రేడింగ్ చేస్తారు అనుకుంటాను నేనైతే. ఇదనమాట యాపిల్ తోట. యాపిల్ తోట చుట్టూ మన దగ్గర లెక్క దగ్గరికి చుట్టూ చూడు వాళ్ళు ఎంత గ్యాపులు పెట్టారు అంటే వాళ్ళకి ట్రాక్టర్ మొత్తం ఆ చేను చుట్టూ తిరిగేటట్టుగా వాళ్ళు, అంటే సాలల్లో అయితే ట్రాక్టర్ వెళ్ళిపోద్ది, కింది పక్క పై పక్క ఏం చేస్తారంటే వాళ్ళు ట్రాక్టర్ తిరగాలి కాబట్టి వాళ్ళంత గ్యాప్ ఉంచుతారన్నమాట. ఎందుకంటే మందు కొట్టినా లేకపోతే దానికి మన కాయలు తీసుకుపోవటానికి కటింగ్కి వచ్చిన అన్నీ ఇక్కడ మిషన్లే కాబట్టి మిషన్లు రావాలి కాబట్టి వాళ్ళు అంత గ్యాప్ వదిలి పెడతారు అనమాట. చూసారు, ఇది దులిపారనమాట చెట్లు మామూలుగా మిషన్తోనే దులుపుతారు. తర్వాత ఆ ట్రేలతో ఒక బండి ఉంటుంది, ఆ బండి ఏరి ఆ ట్రేలల్లో బండి మీద ట్రేలు ఉంటాయి. ఆ ట్రేలలో వేసినాక మళ్ళీ ఆ బండి మీద పెట్టి పోతుంటాయి. ఇది ఇక్కడ ఒక మనిషితోనే పని అయిపోతుంది, ఒకటి ఇద్దరుతోనే అవన్నీ వాళ్ళు గ్రేడింగ్ చేస్తూ ఉంటారు అనమాట. ఫస్ట్ అయితే మిషన్ దులుపుకుంటూ పోతుంది. ఆ మిషన్ ఆల్రెడీ దులిపింది, మనకి ఆ మిషన్ అయితే కనపడలేదు. చూసారుగా కింద ఎట్లున్న కాయలు చూసారు కదా, కింద చూడు మొత్తం దులిపిండ్రు అనమాట చెట్టు. అంటే ఇంకా పాకానికి రాని ఆ చెట్టు మీద ఉంటాయి, పాకానికి వచ్చినాయి ఇవి కింద రాలుతాయి అనమాట. దులిపినప్పుడు చెట్టు ఆ మొదలు పట్టుకొని ఆ మిషన్ దులుపుతుంది అనమాట చెట్టుని. ఊపంగానే అవన్నీ రాలుతాయి. రాలిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారు, మళ్ళీ ఏరుతారు. చూసారుగా రెడ్ కాయలు దులిపినాక అన్ని కాయలు కింద పడ్డాక కూడా ఇంక ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. దానికి చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో అంటే కింద చూడండి, మనకి కింద కాయలు దులిపిన కాయలు అవి పైనమో ఇంకా ఉన్నాయి. ఆ డ్రిప్ ఉంది చూసారు, ఆ డ్రిప్ కూడా ఆల్రెడీ పండ్ల తోటలకి కూరగాయలకి డ్రిప్ వాడతారు. మిగతా వాటికి పెద్దగా వాడరు. వేటికి కూడా మామూలుగా వర్షానికి పండుతాయి. ఒక పండ్ల తోటలకి, తర్వాత మామూలుగా మనకి కూరగాయలకు మాత్రమే అక్కడ డ్రిప్ వాడతారు. డ్రిప్ కానీ స్ప్రింక్లర్ కానీ వాడతారు. మిగతా వాటికి వేటికైతే పెద్దగా వాడరు అనమాట. చూసారుగా ఇదే అనమాట. మీకు సాలు సాలుకు మధ్య చెట్లు కూడా గ్యాప్ కనిపిస్తుంది, 4 అడుగులు 5 అడుగులు అంతే కనిపిస్తుంది. పెద్ద కావే అనిపిస్తుంది. అంటే ఇంతకుముందు మనకు పెద్దగా చెట్లు అయ్యాయి కదా, మరి అట్లాంటి రకాలు కావేమో ఇవి. ఇప్పుడు అంటే లేటెస్ట్గా వచ్చినాయి కదా. దీంట్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. యాపిల్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఒక అంటే కలర్స్, దాంట్లో టేస్టింగ్లో కూడా తేడా ఉంది. కొన్ని కొంచెం లైట్ పులుపు ఉన్నాయి, కొంచెం తీయగా ఉన్నాయి. రకరకాల కలర్స్, తర్వాత రకరకాల టేస్టులతోనైతే ఇక్కడ యాపిల్ అయితే కనిపించింది. రకరకాల తోటల్లో రకరకాల వెరైటీస్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తాయి అన్నమాట. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క వెరైటీ ఉంటుంది. ఇక్కడ పండ్ల తోటలో కూడా చాలా ఇంపార్టెంట్ ఇస్తారనుకుంటా. చాలామంది రైతులు చాలా రకాల పండ్లు అయితే మనకి ఇక్కడ కనిపిస్తాయి అనమాట. ఇప్పుడు కొన్ని సీజన్ కావు, కొన్ని సీజన్ కాబట్టి మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. చాలా బాగుంటాయి యాపిల్. ఇక్కడ యాపిల్ కూడా మార్కెట్లో చాలా బాగా దొరుకుతాయి అనమాట. ఎక్కడ పడితే మనకు అక్కడ యాపిల్ దొరుకుతాయి. చూసారుగా ఎట్లా కాసిందో, మామూలుగా కాయలేదనమాట. అసలు ఆడికి పోతే రాబుద్ది కాదు మనకు, అంత చూడాలనిపిస్తుంది, ఇంకా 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 చూడాలనిపిస్తుంది, అట్లా ఉంటుంది యాపిల్. చూసారుగా గుత్తులో గుత్తులే మనకి అలాడి కనిపిస్తూ ఉంటాయి చెట్లు. చిన్న చెట్లే కానీ బాగా కనిపిస్తాయి అనమాట మనకి. చూసారుగా ఎంత బాగా కాసినాయో.